Shalom, good morning. Nagireddygudem project reservoir ఇది చాలా దూరం ఉంటుంది. ఇది ఇంకేమీ ఫుల్ అవ్వాల, కింద వదిలేరు కానీ కొంచెం వాటరు ఇక్కడ ఏం లేదు, వాటర్ లేదు. ఇంకా రాబోతుందని అదిగో అక్కడ ఇదేమో తెల్లగా ఉంది, అదేమో ఎర్రగా ఉంది పైన. అందుకనే ఈ వరద నీరు రాబోతుందని చెప్పేసి నీళ్లు అక్కడ వదిలేయటం అనేది జరిగింది. కానీ చెప్పుకోదగినంత రిజర్వాయర్లు ఏమీ నిండలేదు. అయినప్పుడు కూడా 55 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చా. మొత్తం రానుబోను 110 కిలోమీటర్లు. రేపు ఎల్లుండి శుక్ర శని ఆది సుదీర్ఘమైన ప్రయాణాలు ఉన్నాయి నాకు. మరి కారు మీద వెళ్తాను, బండి మీద వెళ్తానో నాకైతే తెలియదు, కానీ చాలా కష్టపడాలి 3 రోజులు. సరే, ఎలాగైనా సరే చర్చి డెడికేషన్కి వచ్చి అది చూసుకున్న తర్వాత మళ్ళా ఆఫ్టర్నూన్ నుండి ఈ నాగిరెడ్డిగూడెం ప్రాజెక్ట్కి వచ్చి ఈ వీడియో తీస్తున్నా. ఇది రెండో వీడియో. ఏదో లాక్స్ ఎత్తినప్పుడు నీరు దిగుతుంది కదా కిందకి, అది చేశాను. తర్వాత మళ్ళా ఇప్పుడు ఇది చేస్తున్నా, నీరు ఉందేమో ఫుల్ అయిపోయింది అని. ఏం ఫుల్ అవ్వలేదు, మీరేం కంగారు పడవద్దు. ఇళ్ళు వస్తువులు కలప కొట్టుకొచ్చే ప్రసక్తి లేదులే. కానీ తమ్మిలేరు మాత్రం బాగా వస్తుంది. అక్కడ ఇంకోసారి తమ్మిలేరుని నేను ఆ వీడియో చేస్తాను. Thank you.